మనం గమనిద్దామండి ఈ మాటలో. మనము చేస్తున్న ప్రతి ఒక్క మాటకి కూడా ఆయన జవాబిచ్చేవాడు. ఈ యొక్క అపోస్తుల టీంలో ఇంత ఐక్యత కలిగి మనం ఉంటున్నాం. మనం అందరం కూడా ఒక మాట మీద ఒక తాట మీద ఉండి ఎదరగా కొనసాగుతూ ఉన్నాం. కానీ మనం ఇది కొనసాగించటమే కాదు, కానీ మనం చేస్తున్న ప్రతి ఒక్క పాపానికి కూడా మనం లెక్క అప్పచెప్పవలసి వస్తుంది. ఇక్కడ దావీదు గారు ఒక కనుచూపు ద్వారా చేసిన పాపానికి అబ్బాబ్బా నిజంగా మాటలు నిజంగాను ఎంత ప్రాముఖ్యం, ఎంత మంచిదే, మంచి మాటలండి. అవి మన జీవితానికి అవి అనుభవించుకోవాలి. అవన్నీ కూడా మనం వింటూ వింటూ చదువుతూ మనం జ్ఞానిస్తూ కూడా ఈ వాక్యాన్ని మనం ఎదరికి ముందుకి కొనసాగుతూ ఉంటే ఆయన అక్కడ ఆయన పాదాలు పట్టుకుని విడిచిపెట్టలేదు. నన్ను బాగుగా సరిచేయి ప్రభువా అన్నాడు. ఇంకా ఆయన సాక్ష్యం ఇచ్చాడు దేవుడు. యోహాను సువార్త 1వ అధ్యాయం 7వ వచనం ఒకసారి చదవండి. యోహాను సువార్త మొదటి యోహాను అండి,
యోహాను పత్రిక ఓకే.
యోహాను పత్రిక మొదటి యోహాను మొదటి నుంచి మొదటి అధ్యాయము 7వ వచనం. మనం ఐక్యత కలిసి ఉండాలి.
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
అయితే దేవుని స్తోత్రం. చాలు. ఏమన్నాడండి ఇక్కడ? అన్యోన్య సహవాసం కలిగి ఉండాలి. మనం అందరము కూడా అన్యోన్య సహవాసం కలిగి ఉంటే మనం అందరమును ఎలాగుంటుందండి? దేవునికి మనం ఒక ఆశీర్వాదకరంగా మనం మార్చబడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మన జీవితాల్లోనూ ఏం కావాలని అంటే మన పాపాన్ని కడుక్కోవాలి. దావీదు గారు చెప్పాడు కదా, నీవు నన్ను సరిచేయి ప్రభు, ఇంకా సరిచెయ్యి అని ఆయన కన్నీటితో మొరపెడతా ఉన్నాడు. దేవుని స్తోత్రం. అయితే ఈ దావీదు గారు ఎలాగైతే మొరపెట్టాడో కీర్తన గ్రంథం 51:2 నుంచి అన్న అన్నీ చెప్తున్నాను, ఇందాక లేదు కదా అని చెప్తున్నాను. అయితే ఈ దావీదు గారు ఎలాగైతే ప్రతి ఒక్క మాట ఆయనకి అప్పచెప్పాడో ఆయన నామంలో కూర్చుని మనం కూడా అప్పచెప్తా ఉండాలి. అప్పచెప్తే మనం ఎలాగుండాలి? స్వార్థపరులుగా ఉండకూడదు, అన్యోన్య సహవాసం కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం. మనం అన్యోన్య సహవాసం కలిగి ఉంటే మనకే మెండైన దీవెన. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మన జీవితంలోనూ ఎన్ని ఏమన్నప్పటికీ కూడా ఎన్నో అప్పులు భారాలు ఉండొచ్చు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు ఉండొచ్చు. కానీ నేను ఒకటే చెప్తానండి, మనకి మన బ్రతికినంత కాలము కూడా మన పరిశుద్ధ గ్రంథం మనకు పెట్టాడండి. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం పెట్టాడు కదా, ప్రతిరోజు మనం కడుక్కోవాలంటే ఏముందండి? ఒక ప్రార్థన ద్వారా మనం కడుగుతూ ఉంటాం. ఒక వ్యక్తిని మనం ఏదన్నా అంటే కనుక ఒక మంచి మాట ఏమన్నా సరే, ఒక మాట తిట్టినా సరే, ఒక ప్రార్థన ద్వారా మనం కూర్చుని ప్రభా నన్ను క్షమించు ప్రభా ఆయన్ని అడుగుతూ ఉంటాం. ఆయన్ని అడిగినప్పుడు మనం ఎలాగుంటామండి? మరలా ఐక్యత కలిసి ఉంటాం. ఎందుకు క్షమించమని అడిగాం కదా, మరలా ఆయనతో ఆయన మీద దెబ్బలాడాం కదా, ఆయనకి మనకి ఒక విరోధం లేకుండా ఇక్కడ దేవుని దగ్గర మొరపెట్టాము. ఆయన దగ్గర అయ్యా నన్ను క్షమించు ప్రభా బాబు అని మనం ఏమంటామంటే మాట్లాడి ఐక్యత కలిసి ఉండాలి. అది నేను ఇక్కడ చెప్పే మాట. ఈ యొక్క ఐక్యత కలిసి ఉండటం అనేది, తర్వాత దేవుని దగ్గర గోజాడటం అనేది మనకి ఈ రెండు మాటలు కూడా చాలా ప్రాముఖ్యమైనవి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే మన జీవితాల్లోనూ ఏదైతే మనం ప్రతి ఒక్కటి కూడాను ఇది ఎలాగా ఇది ఎలాగా అని అనుకునే కన్నా దేవుని దగ్గర మనం మొరపెడితే చాలా మంచిది. దేవుని స్తోత్రం. నాకు చాలా బైబిల్ గ్రంథంలోనూ నాకు చాలా ఇష్టమైన మాటలు, నాకు మొన్న సామెత గ్రంథం విన్నానండి.
హల్లెలూయా.
అది అంటే నాకు ఇంక వచ్చిన గుర్తులేవు కానండి, అవి ఎక్కువగా నాకు సామెతలు తీయండి అన్న. ఆ సామెతల్లో నేను ఎక్కువగా కనుక చదవండి.
సామెతల గ్రంథం 30వ అధ్యాయం
చదవండి.
8వ వచనం చూడండి. సామెతల గ్రంథము 30వ అధ్యాయం 8వ వచనం చదువుతాను చూడండి.
సామెతల గ్రంథం 8వ అధ్యాయం 30వ అధ్యాయం 8వ వచనం. ఓకే.
వ్యర్థమైన వాటిని అబద్ధమును నాకు దూరముగా ఉంచుము, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము, తగినంత ఆహారం నాకు అనుగ్రహించుము.
బాబా దేవుని
ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బేదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో.
దేవుని స్తోత్రం. చాలండి. ఇక్కడ ఏమంటున్నాడండి? ఒక పట్టెడు అన్నం చాలు అంటున్నాడు. ఆ పట్టెడు అన్నం కూడా నేనే కావాలని కోరుకుంటాను. ఎక్కువగా ఉంటే ఎవడే ఏహో అని నేను దూషిస్తానేమో.
దూషిస్తానేమో.
అయ్యి బాబు, ఎంత ప్రాముఖ్యమైన విషయాలండి ఇవి. మన జీవితంలోనూ ప్రతి ఒక్కటి కూడా ఉంది కదా అని ఉన్నట్టు కాకుండాను, లేదు కదా లేనట్టు కాకుండాను, ఒక పేదవాడికి మనం పుట్టించారు కదా, ఈ విషయం కూడా నేను చాలా సంతోషపడతాను. ఒక పేదవాడికి మనం కష్టపడాలి, డైలీ కష్టపడితే మనకి పొట్ట వెళ్తూ ఉంటుంది. చాలామంది డబ్బున్న వాళ్ళు ఉన్నారు, కోటీశ్వరులు ఉన్నారు, కానీ వాడు బాగా తింటున్నారా? ఎవరు తినట్లే. కానీ ప్రతిరోజు కష్టపడి గుక్కుడు అన్నం కొరకు దాని కొరకు మళ్ళీ తెల్లారు లేచి అలా మళ్ళీ పనిలోకి వెళ్ళి మళ్ళీ కొనసాగుతుంది చూసారా, అది నాకు చాలా ఇష్టమైందండి. దేవా నిజంగా నువ్వు చాలా గొప్పవాడు ప్రభా, నన్ను ఈ స్థాయిలో ఉంచినందుకు నిజంగా నాకు ఎక్కువ ఉంటే నేను ఆయన దూషించేస్తానేమో అని ఆ భావం నాలో రాకూడదని ప్రార్థన చేస్తూ ఉంటాను. దేవుని నామమున మహిమ కలుగును గాక.
ఆమేన్.
అలాగా మనం ఏంటంటే ప్రతి ఒక్క విషయంలో కూడా దేవుని యందు ఏం కలిగి ఉండాలి? ఒక ప్రేమ కలిగి ఉండాలి, ఒక మంచి మనసు కలిగి ఉండాలి. ప్రార్థన జీవితం మన జీవితంలో అవంటే కనుక మన జీవితం కొనసాగిపోతుందండి. ఆ యొక్క కీర్తన గ్రంథంలో ఇందాక మనం చదివిన మాటలో నిజంగా చాలా ప్రాముఖ్యమైనవి అవి. ఆ కీర్తన గ్రంథం ఒకసారి చదవండి అన్న, అన్నీ కూడా వచ్చాడు.
51 అధ్యాయము 7వ వచనం, 7వ వచనం.
51వ అధ్యాయము, కాదండి, 51 2 నుంచి 3 దాకా.
నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. నా అతిక్రమము నాకు తెలిసి ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను.
అది చాలండి, చాలు. మనం పాపం ప్రతి క్షణం చేస్తూనే ఉంటాం. ఒక మాట ద్వారా కానివ్వండి, ఒక చూపు ద్వారా కానివ్వండి, ప్రతి ఒక్క విషయం ద్వారా కానివ్వండి, మనం ఈ పాపాన్ని నిజంగానో ఇది అనుభవించుకుని మనం కొనసాగిపోతే కనుక మన జీవితంలోనూ ప్రతి ఒక్క విషయంలో కూడా దేవాది దేవుడు మనతో ప్రేమ కలిగి ఉంటాడు.
చింతలి.
ఆయన కూడా కన్నీరుతో మొరపెడుతూ ఉంటాడు మనం చేసే పనులకి. అది మన జీవితంలో ఎలా ఉండాలంటే ఆయన పట్ల మనం ఆయనకు లోబడి ఈ చదివిన లేఖనాన్ని బట్టి మనం కొనసాగితే మనం ముఖ్యంగా దేవుని సన్నిధికి వారసులుగా అవుతాం. అలాగే ప్రతి ఒక్క విషయంలో కూడా మత్తయి సువార్త 1 నుంచి కానివ్వండి, యోహాను సువార్త 1:7 కానివ్వండి, ఒక ప్రేమ కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా మనం ప్రేమ కలిగి ఉంటే చాలా ధన్యులం అవుతామని మీకు ప్రేమతో మనం చేస్తా ఉన్నాను. ఈ అపోస్తుల టీము ఒక ప్రార్థనా జీవితం కలిగి ఉండాలని నేను చాలా ఆశపడతా ఉన్నాను. ఎందుకంటే కీర్తన గ్రంథం 77వ వచనంలో కూడా నాకు ఇష్టమైన మాట, వెలుగెత్తి ప్రార్థించేదననే మాట. బాబా నాకు అసలు నాకు ప్రార్థన చేస్తుంటే నేను ఎలా ఉంటదంటేనండి, ఇక నేను చెప్పలేను ఇంకా అవి అంతా నా జీవితంలో అయ్యా నాకు ఇంకా నేర్పించు ప్రభా, నేను ఇంకా నీ సన్నిధిలో ఇంకా వదగాలి ప్రభా, నేను ఇంకా కూడా నీ సన్నిధిలో వదగాలి, నీతో నేను కొనసాగాలి ప్రభా, ఎక్కడికైనా నా జీవిత సాక్ష్యం నాకు నన్ను నిలబెట్టు ప్రభా అని ఇక నాకు కన్నీళ్ళు ఆగవండి. నా జీవిత సాక్ష్యం బాగుండాలి ప్రభా, నా పక్కవారు బాగుండాలి, నా స్నేహితులు బాగుండాలి. మనం బయటికి వెళ్తే సేవకుల దగ్గరికి వెళ్తున్నాము, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తున్నాము, ప్రేమ కలిగి ఉంటున్నామా లేదా అని మనకు మనమే సరి చేసుకుంటూ ఉండి మనం అన్నిటిలో కూడా ఉండాలని నేను మీ అందరికీ ప్రేమతో మనవి చేస్తున్నాను. మీకు వచ్చి ఇచ్చిన అంటే ఈ వచనాన్ని బట్టి మీరు ఇంకా ధ్యానించండి. నాకు ఇంకేమన్నా ఉంటే నాకు తెలియపరచండి. అయ్యా దైవజనులారా, మీకు తెలియచేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ వాక్యం అనేది ఎవడి సొత్తు కాదండి. ఇది నేనే జ్ఞానవంతుణ్ణి, నేనే అనుకుంటాక ఇక్కడ ఏమీ లేదండి. దావీదు గారు ఏమైనా ఉందండి ఆయనకి? ఏమీ లేదు. చదువుందా? లేదు. కానీ ఎన్నుకున్నాడు. ప్రతి ఒక్కరికి కూడా ఈ బైబిల్ ఇచ్చారంటే, ఆనాడు భక్తులు రాసి మనకి ఇచ్చారంటే మనం ఒక జ్ఞానవంతులు చేయడానికే. ప్రతి ఒక్కరు జ్ఞానవంతులే. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతి ఒక్కరు జ్ఞానవంతులే. ఒకరికొకరు విమర్శించుకుంటాం కానీ, అలాగనుకుంటాం కానీ, ఇలాగనుకుంటాం, సమాధానం కలిగి ఉండలేరు అని మనం అందరం కూడా మనం చేసిన పాపాలు ఇవన్నీ కూడా దావీదు గారు ఎలాగైతే ఆయన దగ్గర విన్నపం చేసుకున్నారో మనం కూడా దేవుని దగ్గర ఆయన అడుగుదాము. మన పాపాలు మన చూపు ద్వారా కానీ, మన కాళ్ళ ద్వారా కానీ, ప్రతి ఒక్కరి ద్వారా కానీ మనం చేసిన పాపాల గురించి మనం అడుగుదామని ప్రేమతో మనం చేస్తూ ఈ చిన్న మాటలు దేవాది దేవుడు దీవించుగాక. ఈ సమయం.
ఆమేన్.